Hi, hope you're all doing good. మన హెల్త్ని చాలా ఫ్యాక్టర్స్ డిటర్మైన్ చేస్తాయి, కానీ వాటన్నిటిలో ఒక 7 కీ ఆస్పెక్ట్స్ని ఈరోజు నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. అందుట్లో మొదటి రెండు అందరికీ తెలిసినవి, nutrition and physical activity. Nutrition అంటే మనం ఎంత తింటున్నాము, ఏమి తింటున్నాము, ఎప్పుడు తింటున్నాము, మైక్రోస్ అండ్ మ్యాక్రోస్ అన్నీ కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా, ఇవన్నీ కౌంట్ అవుతాయి. అలానే ఫిజికల్ యాక్టివిటీకి వచ్చినప్పుడు మనం రొటీన్గా ఇంట్లో చేసుకునే పనులు మాత్రమే కాకుండా దానికి స్ట్రక్చర్డ్ వర్కౌట్స్ కూడా యాడ్ చేయాలి. అంటే వాకింగ్, సైక్లింగ్ ఇలాంటివి. నెక్స్ట్ థర్డ్ దానికి వచ్చేసరికి స్లీప్. చాలామంది స్లీప్ని నెగ్లెక్ట్ చేస్తారు, కానీ మన క్వాలిటీ ఆఫ్ స్లీప్ అండ్ మన డ్యూరేషన్ ఆఫ్ స్లీప్ మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఖచ్చితంగా డిటర్మైన్ చేస్తుంది. ఫోర్త్ వచ్చేసరికి మన స్ట్రెస్ లెవెల్స్. మన ఇంట్లో కానీ మన వర్క్ ప్లేస్లో కానీ మనం ఎక్కడున్నా మనం దేనివల్ల స్ట్రెస్ అవుతున్నాము దాన్ని ఐడెంటిఫై చేసుకొని అది రిజాల్వ్ చేసుకోవడం చాలా important. Coming to fifth one, social connectedness. అంటే మన వర్క్ ప్లేస్లో మనం కొలీగ్స్తో ఎలా ఉన్నాం, ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉన్నాం, మన స్పౌస్తో మన చిల్డ్రన్తో ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనం ఉంటున్న కమ్యూనిటీతో మన రిలేషన్స్ ఎలా ఉన్నాయి, అవన్నిటిని మనం చూసుకోవాలి. ఎందుకంటే ఒక హెల్దీ రిలేషన్షిప్ ఉన్నప్పుడు మన హెల్త్ పాజిటివ్ సైడ్ మాత్రమే మూవ్ అవుతుంది. Sixth one, avoiding risky substances. అంటే హాని కలిగించే పదార్థాలకు మనం ఎప్పుడూ దూరంగా ఉండాలి. Like alcohol, cigarette or any addictions. వాటన్నిటి నుంచి మనం ఎప్పుడు దూరంగానే ఉండాలి. వాటికి ఒక్కసారి అలవాటైతే అది మనల్ని బానిసగా చేసుకుంటుందని మర్చిపోకండి. Last and very important, spiritual health. మీ ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంది? దేవునితో మీ సంబంధం ఎలా ఉంది? ఈ సందర్భంలో ఒక బైబిల్ వర్స్ని నేను కోట్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ పీటర్ 5:7లో దేవుడు చెప్తాడు, నేను మీ అందరి కొరకు చింతిస్తున్నాను కాబట్టి మీ చింతలన్నీ నాపైన వేయండి. Cast all your anxieties and worries upon the Lord. He will take care of everything. Be blessed. Have a nice day.